ద్వారా వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేస్తాం అంటున్నారు. కరెంటు మాత్రం ఇప్పుడు ఇస్తున్నారు కూడా.
ట్యాంకర్ సార్, ట్యాంకర్ తోటాలంటే నీళ్లు సగం వేస్ట్ పోతాయి, సగం నీళ్లు వేస్ట్ పోతాయి సార్,
ట్యాంకర్ రాకపోతే మేము అడుక్కోవాలి.
వేస్ట్ పోతాయి మేడం. ఆ నీళ్లు మాకు రావు.
మరి ఆ రోజు ఎట్లా మాట ఇచ్చిండ్రు కదా, సీఎం దగ్గర తీసుకోతారు, మీరే మాట ఇచ్చిండ్రు కదా అప్పుడు. సీఎం మారిండు, కలెక్టర్ మారిండు, మాకు మాట మా బతుకులు ఇట్లనే ఉంటాయి.
మారుతావు మేము చేస్తాం అవుతాం. మీరు మార్చినాక మాటలు మారుతారు.
కరెంట్ అయ్యా.
ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ మరియు కొమరం భీం కాలనీ నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో కొమరం భీం కాలనీ నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు కొమరం భీం కాలనీలో నివసిస్తున్నటువంటి ఆదివాసీలకు జీవో నంబర్ 58 ప్రకారంగా పట్టాలు ఇవ్వాలని, అక్కడ తక్షణ మౌలిక సమస్యలు కరెంటు, నీళ్లు, విద్య, వైద్య సౌకర్యాలు కల్పించాలని కోరుతూ అక్కడి నుండి నల్లగుడ్డాలు నోటికి కట్టుకుని ఆదివాసులందరూ కూడా పాదయాత్రగా జిల్లా కలెక్టర్ కార్యాలయానికి రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అనేక సందర్భాల్లో జిల్లా ఉన్నతాధికారులకు, ప్రభుత్వాలకు, రాజకీయ పార్టీల నాయకులకు అనేక మార్లు మేము విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా మా సమస్యను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైంది. కాబట్టి ఇవాళ మాకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలైంది అంటున్నాం, కానీ ఇవాళ ఆదివాసులకు స్వాతంత్రం ఎక్కడ వచ్చిందో ఇవాళ పాలకులు చెప్పాల్సిన పరిస్థితి మనకు కనబడుతున్నది. ఇవాళ జానేడు జాగ కోసం ఇదే కొమరం భీం కాలనీ నుండి హైదరాబాద్ వరకు పాదయాత్ర పోవడం జరిగింది. ఇదే కొమరం భీం కాలనీలో నివసిస్తున్న ఆదివాసులందరూ ఇందిరా ధర్నా చౌక్లో ధర్నా చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్లకు, ఆర్డీఓలకు, ఎంఆర్ఓలకు అందరికి కూడా అనేక మార్లు మేము విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ కూడా మా యొక్క సమస్యను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైంది. కాబట్టి వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరికి నిరసనంగా రాజకీయ పార్టీలు అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైఖరికి నిరసనంగానే వల్ల ఈరోజు ఆదివాసీలు అందరూ కూడా పెద్ద ఎత్తున నోటికి నల్లగుడ్డలు కట్టుకొని నిరసన తెలపడం జరుగుతున్నది.
అన్న ఇటు జరుపు, లోగోలు జరుపు.
కాబట్టి తప్పకుండా మా యొక్క సహనాన్ని ఇవాళ పాలకులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అదేవిధంగా జిల్లా ఉన్నతాధికారులు కూడా ఇవాళ మా సహనాన్ని పరీక్షించద్దు. ఆదివాసులు మరో మిలిటెంట్ పోరాటాలకు కూడా సిద్ధంగా అవుతారు. ఒకవేళ మిలిటెన్సీ పోరాటాలకు సిద్ధమైతే మీరు తట్టుకునే శక్తి మీకు లేదు. కాబట్టి మా యొక్క సమస్యను ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా అక్కడ నివసిస్తున్నటువంటి ఆదివాసులకు వెంటనే పట్టాలిచ్చి తక్షణ మౌలిక సమస్యలు, కరెంటు, నీళ్లు, రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు జిల్లా ఉన్నతాధికారులు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల తప్పకుండా ఆదివాసీలందరూ కూడా అక్కడ 2000 మంది ఆదివాసీలు నివసిస్తున్నారు. 2000 అంటే ఇంటికి ఇద్దరు చొప్పున అంటే 4000 మంది ఆదివాసులు చావడానికి కూడా అక్కడ సిద్ధంగా ఉన్నారు. మరో మిలిటెంట్ పోరాటాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే మా సమస్యను పరిష్కరించాలి. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ పార్టీలకు తప్పకుండా తగిన గుణపాఠం కూడా చెప్తాం. త్వరలోనే ఆ మూడు పార్టీలను కూడా బొంద పెడతాం. మా సమస్యను పరిష్కరించకుండా ఇవాళ నానుచి వేసే ధోరణితో ఇక్కడ ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నారో వాళ్లకు ఇవాళ రాజకీయ నాయకులు తొత్తులుగా వ్యవహరిస్తూ జిల్లా ఉన్నతాధికారులు కూడా వ్యత్యాస పలుకుతూ ఇవాళ మాకు నివసిస్తున్నటువంటి స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని నివసిస్తున్నటువంటి ఆదివాసులకు పట్టాలు ఇవ్వకుండా తక్షణ మౌలిక సమస్యలు, కరెంటు, నీళ్లు, రోడ్డు సౌకర్యం కల్పించకుండా అడ్డుపడుతున్నారు. కాబట్టి తప్పకుండా మేము 4000 మందిని మరో మిలిటెంట్ పోరాటాలు చేయకుండా ఆపాల్సిన బాధ్యత మీదే. కాబట్టి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, print media, electronic media, police అధికారులకు చెప్పేది మేము ఒకటే, మా సమస్యను సానుకూలంగా మీరు స్పందించి పరిష్కారం చేయండి. లేకుంటే తప్పకుండా ఆ రోజు కొమరం భీము కానీ, బిర్సా ముండా కానీ ఏ తరహా పోరాటం చేసిండ్రో ఆ తరహా పోరాటాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అది మరో పోరాటం కాకుండా అది చూడాల్సిన బాధ్యత ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది, జిల్లా ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలపై ఉందని చెప్పేసి మరొకసారి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.